రమదాన్ నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నా, ఎందుకంటే మనకు వాలంటరీగా లాగా పని వచ్చింది. నమస్తే అన్న, రంజాన్ తెలిసే కదా, ఈ రంజాన్ ఈ రోజు మూడో రోజు, కానీ చాలా నేను హ్యాపీగా ఉన్నా. నాకు వాలంటరీగా జాబ్ లాగా వచ్చింది చూడండి. ఇది చూడండి, ఇది వాలంటరీ లాగా జాబ్ అంటే వాలంటరీ, మనం వాళ్ళని చూసుకోవాలా, ఫుడ్ పెట్టాలా, ఆ విధంగా ఉన్నారు చూడండి. మనం తక్కువ మంది వచ్చాం అనుకున్నాం కానీ వెయ్యి మంది కానీ దాదాపుగా చూడండి ఎంత ఫుల్ అయ్యారు, వెయ్యి మంది దాకా వచ్చారు. కానీ ఆ కార్టూన్స్ ఇస్తారు కదా, కార్టూన్లు అయితే మొత్తం సరిపోలేవు. కార్టూన్ పూరా నై నై బచా है. जो ये वीडियो अंडा लेके आना, जब का जब खाना रेडी लेके आके वो सबको दे दिया, का प्लेट में प्लेट में सबको दिया सर. చూడండి మా వాళ్ళు ఎంతమంది మొత్తం వాలంటరీగా చాలామంది జాబ్ అయినారు. అయితే చూడండి అంతా మనం ఇది ఆడుతున్నాం మనమే ఆ మాత్రం ఉంటుంది కదా అని చెప్పేసి చూసినాము. కానీ అప్పుడప్పుడే మన వాళ్ళు పేపర్ వేసుకుంటూ అప్పుడప్పుడు తిరుగుతున్నారు, చాలామంది వచ్చారు. అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నానండి, ఎందుకంటే మనకు వాలంటరీ అంటే చాలా ఇది మనకు చాలా ఇష్టము. చాలా రోజుల నుంచి మనం ట్రై చేసినాము కావాలా కావాలా అని చెప్పేసి వాలంటరీగా మనకు కొద్దిగా ఇచ్చి మనం హ్యాపీగా ఉన్నాము. కాకపోతే చూడండి చాలామంది వచ్చారు, thank you. నా వీడియో చూసిన చాలామంది వచ్చారంట, చాలామంది మనకు కామెంట్ చెప్పారు, మనకు చెప్పారు, మనకు ఫోన్ చేసి మాట్లాడారు కూడా. మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. మీరు చూస్తున్నారు కానీ ఒక లైక్ చేయండి ఖచ్చితంగా. అల్లా కరీం అని చెప్పేసి మనకు కొద్దిగా ఏదో దువా ఉంటుందని చెప్పేసి మనం వీడియో చేస్తున్నాము. చాలామంది ఈ వీడియో చాలామంది తెలిస్తే మనం చాలామందికి కొద్దిగా ఇంప్రూవ్ ఉంటుందండి. ఎవరైనా సరే రాగలుగుతారు, కోవిడ్లో ఉన్న వాళ్ళు అయితే రాగలుగుతారు. Subscribe my videos please. చూడండి మామూలు ఎంత మొత్తం టోటల్ అయితే ఏ విధంగా ఖాళీ అయిపోయింది చూడండి. చాలామంది వచ్చారు కదా, వాళ్ళందరూ వెళ్ళిపోయారు అన్నట్టు. మళ్ళీ వాలంటీర్ పని అంతా అయిపోయిన తర్వాత కార్టూన్స్ అవి ఇవి ఉంటాయి కదా, మొత్తం తీసేసి ఈ విధంగా మొత్తం క్లీన్ చేసేయాలండి. మాది ఈ పని. కానీ నేను చాలా హ్యాపీగా ఉన్నా, చెప్తున్నా కదా happy. Subscribe my videos please.